Hi friends, welcome to Cognitia Institute, the place of learning. UGC NET SET Telugu most important MCQ సిరీస్లో ఫస్ట్ క్వశ్చన్, తెలుగుతో సన్నిహిత సంబంధం కల ఔత్తారహ భాష. ఆప్షన్ పైశాచి, బ్రాహుయి, భోజపురి, గుజరాతీ. ఆన్సర్ బ్రాహుయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చివర్లో ఇంపార్టెంట్ అప్డేట్ ఉంది. సెకండ్ క్వశ్చన్, సహజార్థాన్ని మరుగుపరచని విలక్షణంగా ప్రయోగించబడే పదాలు. ఆప్షన్స్ లక్ష్యార్థాలు, జాతీయాలు, శబ్దపల్లవాలు, మూల రూపాలు. ఆన్సర్ శబ్దపల్లవాలు. థర్డ్ క్వశ్చన్, ప్రాచీన ద్రావిడ మాతృకలో వర్ణాలు. ఆప్షన్స్ 14 హల్లులు 10 అచ్చులు, 15 హల్లులు 9 అచ్చులు, 16 హల్లులు 9 అచ్చులు, 16 హల్లులు 10 అచ్చులు. ఆన్సర్ 16 హల్లులు 10 అచ్చులు. ఫోర్త్ క్వశ్చన్, తెలుగు కవులలో పావులూరి మల్లన. ఆప్షన్స్ నాటకకర్త, గణిత శాస్త్రవేత్త, లాక్షణికుడు, కావ్యకర్త. ఆన్సర్ గణిత శాస్త్రవేత్త. ఫిఫ్త్ క్వశ్చన్, రామరాజభూషణుని వసుచరిత్ర. ఆప్షన్స్ శ్లేషకావ్యము, ద్వ్యర్థి కావ్యము, త్రర్థి కావ్యము, చిత్ర ప్రబంధం. ఆన్సర్ శ్లేషకావ్యము. మీకోసం ఒక ప్రశ్న, దేశ భాషలందు తెలుగు లెస్స అని తొలుత అన్నది. ఆప్షన్స్ శ్రీకృష్ణదేవరాయలు, అల్లసాని పెద్దన, భట్టుమూర్తి, వినుకొండ వల్లభరాయ కవి. ఆన్సర్ని కామెంట్ చేయండి. సిక్స్త్ క్వశ్చన్, పదకవితా పితామహుడు. Options Tyagayya, Sarangapani, Kshetrayya, Annamayya. Answer Annamayya. Seventh question, Ramappa Pantulu పాత్ర ఎందులోనిది? ఆప్షన్స్ బ్రాహ్మణికం, కన్యాశుల్కం, వరవిక్రయం, ప్రతాపరుద్రీయం. ఆన్సర్ కన్యాశుల్కం. ఎయిత్ క్వశ్చన్, మధురాంతకం రాజారాం ప్రసిద్ధికి హేతువైన ప్రక్రియ. ఆప్షన్స్ కవిత్వం, నవల, నాటకం, కథానిక. ఆన్సర్ కథానిక. నైన్త్ క్వశ్చన్, ఆంధ్ర ప్రశస్తి కావ్యం రాసినది. Options Viswanatha Satyanarayana, Duvvuri Ramireddy, Devulapalli Krishnasastri, Rayaprolu Subbarao. Answer Viswanatha Satyanarayana. 10th question, విసర్గ సంధికి ఉదాహరణ. ఆప్షన్స్ అతిరథ, మనోరథ, మహారథ, అశ్వరథౌ. ఆన్సర్ మనోరథ. మీకోసం ఒక ప్రశ్న, సుమతి శతకకర్త. ఆప్షన్స్ కాసుల పురుషోత్తమ కవి, వేమన, బద్దెన, భాస్కరుడు. ఆన్సర్ని కామెంట్ చేయండి. 11th question, జాతి చందమునకు చెందిన పద్యం. ఆప్షన్స్ సీసం, దండకం, కందం, ఆర్యాగతి. ఆన్సర్ కందం. 12th question, ఈ క్రింది ఆరోపాలలో శబ్దాలంకారం. ఆప్షన్స్ ఉత్ప్రేక్ష, భ్రాంతిమంతం, యమకం, చేకానుపహ్నం. ఆన్సర్ యమకం. 13th question, కుండలను తయారు చేయడం. ఆప్షన్స్: లలిత కళ, ఉపయోగ కళ, వినోద కళ, క్రీడా కళ. ఆన్సర్ ఉపయోగ కళ. 14th question, అలంకార శాస్త్రంలో నాయికా భేదాలు. ఆప్షన్స్: 12, 10, 8, 4. ఆన్సర్ 8. 15th question, Kavya నాయకులలో ధీరలలితుడు. ఆప్షన్స్: శృంగార నాయకుడు, వీరనాయకుడు, ధైర్యవంతుడు, సుకుమార మనస్కుడు. ఆన్సర్ సుకుమార మనస్కుడు. మీకోసం ఒక ప్రశ్న. భరతముని రచించిన గ్రంథం? ధ్వన్యాలోకం, వక్రోక్తి జీవితం, నాట్యశాస్త్రం, కావ్యాదర్శం. ఆన్సర్ని కామెంట్ చేయండి. 16th question, ఏకో రసః కరుణ ఏవ దళం ఏ గ్రంథంలోనిది? ఆప్షన్స్: మృచ్ఛకటికం, స్వప్నవాసవదత్త, వేణి సంహారం, ఉత్తర రామచరితం. ఆన్సర్ ఉత్తర రామచరితం. 17th question, సాహిత్య శాస్త్రంలో కైశికి. ఆప్షన్స్: రీతి, వృత్తి, గుణం, అలంకారం. ఆన్సర్ వృత్తి. 18th question, కవిత్వతత్వ విచారం గ్రంథకర్త. ఆప్షన్స్: దేవులపల్లి కృష్ణశాస్త్రి, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ, విశ్వనాథ సత్యనారాయణ, కట్టమంచి రామలింగారెడ్డి. ఆన్సర్ కట్టమంచి రామలింగారెడ్డి. 19th question, రసగంగాధరకర్త. Options: Jagannatha Panditarayalu, Viswanatha Satyanarayana, ఆనందవర్ధనుడు, కల్హణుడు. Answer Jagannatha Panditarayalu. 20th question, అచ్చిండు ఇది. ఆప్షన్స్: మాండలికం, గ్రాంధికం, వ్యావహారికం, శిష్ట వ్యావహారికం. ఆన్సర్ మాండలికం. మీకోసం ఒక ప్రశ్న. మాల్తో ఈ భాషా కుటుంబానికి చెందినది. Options: Indo Aryan, Indo Persian, Dravida, Mundari. ఆన్సర్ని కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీకోసం ఈ క్వశ్చన్స్ని ప్రాక్టీస్ చేయడం కోసం ప్రాక్టీస్ టెస్ట్ని క్రియేట్ చేశాను. లింక్ని డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను అండ్ కామెంట్ సెక్షన్లో పిన్ చేశాను. ఈ టెస్ట్ని అన్లిమిటెడ్ టైమ్స్ ఫ్రీగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. Thank you for watching this video.